శ్రీ వారాహి తల్లి జ్యోతిషాలయం. వ్యాపారం, చదువు, ప్రమోషన్, విదేశీ ప్రయాణము, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, పిల్లలలో జ్ఞాపక శక్తి, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రములు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ముఖము చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine zero five double nine four zero triple four.
మీ జీవితం అంధకారంలోకి వెళ్ళిపోబోతుంది. ఈ జాగ్రత్తలు తప్పక పాటించండి. లేకుంటే కలిగే నష్టాన్ని పూరించడం ఎవరి తరము కాదు. కష్టమే కాదు, నష్టమే కాదు, మీ మనసు ఇక అలసిపోతుంది. అయితే ఏం జరగబోతుందనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున ఒకటికి పదిసార్లు ఆలోచించి మాత్రమే జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే గనక మీ వల్ల మీ ఇరువురికి కూడా నష్టం జరగబోతుంది. అంటే మీకు అలాగే మీ ఎదుటి వారికి కూడా నష్టం జరుగుతుంది. మీ వల్ల నష్టం కలగబోతున్న వారు ఎవరు, ఏం జరగబోతుంది, ఇరువురికి ఏ విధమైన నష్టం కలగబోతుంది అనేది తెలుసుకుందాము. వీరు చాలా మంచి మనసుతోనే ఆలోచిస్తారు. ఎదుటి వారికి మంచి చేయాలనుకుంటారు. వారి ఆపద వీరి ఆపదగానే భావిస్తారు. ఎన్నో సద్గుణాలు ఉన్న ఒక అవలక్షణం మనోచాంచల్యం. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేసే తత్వం. ముందుగా మాట ఇచ్చి తర్వాత పర్యవసానాలు ఆలోచించే తత్వం. అప్పుడు ఆ మాటను మార్చేస్తారు. ఈ యొక్క తత్వం రీత్యా మీకు ఎదుటి వారి రీత్యా కష్టం నష్టం కలగబోతుంది. ఇక ఈ యొక్క నష్టాన్ని పూడ్చడం మీ వంతు అస్సలు కాదండి. ఎంత కష్టపడినా సరే మీ తరం కాదు. మాట ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్త. స్నేహితులకైనా, సన్నిహితులకైనా, కుటుంబీకులకైనా, ఆఖరికి భాగస్వామికి అయినా సరే మీ మాటను వేదంగా భావించేవారు ఉన్నారు. ఏది చెబితే అది ఆలకించేవారు. మీ మీదే నమ్మకం పెట్టుకుంటారు. వారు మిమ్మల్ని కష్టం నుండి బయటపడేస్తారను లేదా కష్టం రాకుండా మిమ్మల్ని కాపాడుతారను మీ మీద ఆ భారం వేస్తారు. వారి యొక్క ఆపద మీకు తెలియచేస్తారు. కానీ మీరు చేయలేని సాయం, మీ వల్ల కాని సహాయం చేస్తామంటూ మీరు బదులు ఇస్తే మీరు అపనిందల పాలవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎదుటి వారికి కూడా కష్టం కలుగుతుంది. కావున ఇలా జరుగుతుంది. నిలబెట్టుకోలేని వాగ్దానం ఇవ్వడం మీకు అస్సలు మంచిది కాదు.
ఈ రోజున ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. లేకపోతే మీ జీవితం అంధకారంలోకి వెళ్లిపోతుంది. ఎంత సంపాదించినా, ఎంత ధనమున్నా, ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా ఈ రోజున దూది పింజలాగా కనిపిస్తుంది. ఈ యొక్క కష్టం కలగకుండా ఉండాల్సింది అనిపిస్తుంది. మీ పేరు ప్రతిష్టల విషయమైనా, మీ నుంచి వారు పొందాల్సిన మంచి సహాయమైనా సరే, ఏదైనా ఇతర రూపంలో అయినా సరే ఈ రోజున మీరు ఎటువంటి మాటలు జారవద్దు. ఒకవేళ అలా జారితే ఇక అంతే సంగతులు. ఒక దెబ్బ కొట్టినా వెనక్కి తీసుకోవచ్చు, కానీ మాట ఇస్తే మాత్రం అస్సలు వెనక్కి తీసుకోలేం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎంత మొహమాట పడే పరిస్థితుల్లో ఉన్నా, ఎంతటి కన్ఫ్యూజన్లో మీరు ఉన్నా సరే మౌనం వహించండి. ఇది మీకు శ్రీరామ రక్ష అవుతుంది. అలా కాకుండా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే గనక మొదటికి మోసం వస్తుంది. కాబట్టి ఈ రోజు ఇద్దరికి, మీకు ఇరువురికి కూడాను నష్టం కలుగుతుంది. మీ పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. వారికి రావాల్సినవి రాకుండా ఆగిపోతాయి. మీ మాట వల్ల వారికి ఆపద ఇంకాస్త పెద్దది అయిపోతుంది. కావున అప్రమత్తంగా ఉండండి. శక్తివంతమైన, ప్రభావవంతమైన మీ మాటలతో ఎదుటి వారికి కష్టం కలిగించొచ్చు, నొప్పించొచ్చు. మిగిలిన అంశాల్లో కూడా అనుకూలంగా కనిపిస్తుంది. ముఖ్యమైన పనులు ముందుగానే చేసేయండి. ప్రభుత్వ పనులు స్నేహితుల సహకారంతో పరిష్కరిస్తారు. యువత కెరియర్ పై దృష్టి పెడతారు. విజయాలు సాధించే దిశగా అడుగులు వేస్తారు. అనునిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అంతా.